రీసెంట్‌గా విడుదలైన Raja Saab Trailer చూస్తుంటే మారుతి ప్రభాస్ ఫ్యాన్స్ ఆకలిని ఖచ్చితంగా తీర్చేలాగా ఉన్నాడనిపిస్తుంది. చాలా కాలం తర్వాత ప్రభాస్ను పూర్తిస్థాయి రొమాంటిక్ హారర్ కామెడీ రోల్లో చూస్తున్నాం. ట్రైలర్లో ఆయన వింటేజ్ లుక్స్, చమత్కారమైన డైలాగ్ డెలివరీ చూస్తుంటే బుజ్జిగాడు, డార్లింగ్ కాల్యం కాలం నాటి ప్రభాస్ గుర్తొస్తున్నాడని ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు మారుతి ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వన్ పర్సెంట్ డిసప్పాయింట్ అయిన ఫ్యాన్స్ నా ఇంటికి వచ్చి అడగండి అని చేసిన ఛాలెంజ్, ఇంటి నెం ఇంటి నెంబర్తో సహా అడ్రస్ ఇవ్వడం మూవీకి ఇంకా హైప్ పెంచేసింది. రాజాసాబ్ సినిమా కేవలం కామెడీకి పరిమితం కాకుండా భారీ విజువల్స్ ఎఫెక్ట్స్తో కూడిన హర్రర్ ఫ్యాంటసీగా వస్తుంది. దాదాపు forty five minutes climax episode ఉంటుందని టాక్. థియేటర్లో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తుందని డైరెక్టర్ ఫ్రెండ్స్ వర్గాలు చెప్తున్నారు. ముఖ్యంగా Sanjay Datt, Prabhas Sanjay Dutt face off scene సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయంట. జనవరి తొమ్మిది సంక్రాంతి కానుకగా విడుదలవుతున్న ఈ చిత్రం పండగ సీజన్లో మంచి బజ్ ఇవ్వబోతుందని ప్లాన్. అంటే సంక్రాంతికి వచ్చే సినిమాలో ఫస్ట్ రిలీజ్ అయ్యే సినిమానే రాజాసాబ్. ఇది సంక్రాంతి సినిమాల్లో నెంబర్ వన్గా ఉంటుందని ఇప్పటికే ఇండస్ట్రీలో టాక్ వచ్చేసింది. అసలు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగే వరకు రాజాసాబ్ గురించి రకరకాలుగా అనుకున్నారు, ఏంటి ఇంకా హైప్ రాలేదని. ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం, మారుతి స్టేట్మెంట్ తర్వాత ట్రైలర్ రావడంతో సినిమా సంక్రాంతి సినిమాలో నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళిపోయిందనే నమ్మకం అందరికి వచ్చేసింది. మరి చూద్దాం ఫ్యాన్స్ని మారుతి ఏ రకంగా రంజింపచేస్తాడో. All the best.